నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో బారాస ఆధ్వర్యంలో పార్టీ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత అరెస్టు నిరసిస్తూ మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, ఉద్యమ నాయకులు దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనాలతో ర్యాలీ నిరసన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే హరిప్రియ మాట్లాడుతూ ఏడాది కాలంగా ఎన్నోసార్లు ఈడీ విచారణ చేసినా ఇన్నాళ్లు ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. కేవలం రాజకీయ దురుద్దేశంతోనే బిజెపి, కాంగ్రెస్ రెండు పార్టీలు బారాసపై కుట్రపూరితంగా వ్యవహరిస్తూ తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న మహిళా నాయకురాలు కవితపై అక్రమ అరెస్టులు చేశారన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టు, ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టును, ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టును.
మోడీ, బిజెపి, బిజెపి, జై తెలంగాణ, జై తెలంగాణ. నిన్న చాలా నాటకీయ పరిణామాల మధ్యన దాదాపుగా నాలుగు గంటల తర్వాత మరి ఈడీ, అటు మోడీ సంస్థలుగా ఉన్నటువంటి ఈడీ ఈరోజు కవిత గారిని అక్రమంగా అరెస్టు చేసి ఢిల్లీకి తరలించడం అనేది మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ, మహిళా లోకం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎందుకంటే గత సంవత్సర కాలంగా మరి ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా చెప్పినా కూడా మరి అవన్నీ నిజమైతే ఇప్పటి వరకు ఎందుకు ఉపేక్షించింది ఈడీ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఎంతో మంది మీద ఈడీ ఈ రోజు కేసులు పెడతా ఉంది. మరి వాళ్ళనందరినీ కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదనేది కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈ రోజు కవితక్క గారిని తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆనాడు జాగృతిని మరి బతుకమ్మని అందరికీ చేరవేస్తూ తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఒక మహిళని ఈ రోజు అక్రమంగా అరెస్ట్ తీసి చేసి తీసుకెళ్లడం ఈ రోజు యావత్ మహిళా లోకం కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. అలాగే ప్రతి ఒక్కరం కూడా ఖండిస్తా ఉన్నాము. ఇలాంటి అక్రమ కేసుల్ని పెట్టి మరి ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ కక్షపూరితంగా ఈ రోజు బీజేపీ కావచ్చు, అలాగే మరి బీజేపీ మోడీ వచ్చినప్పుడు మోడీ భజన చేస్తూ, మోడీ లేనప్పుడు మరి తిడుతున్నట్టుగా నాటకాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ కావచ్చు. ఈ రోజు కాంగ్రెస్ బీజేపీ ఒకటై మరి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాల్ని మనం అందరం కూడా అన్ని చోట్ల గమనిస్తా ఉన్నాము. మరి కవిత గారిని వెంటనే విడుదల చేయాలి అనేసి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ మరి అరెస్టుని తీవ్రంగా ఖండిస్తూ మరి మహిళా లోకమంతా, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ, యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా ఈ రోజు కవితమ్మకి మద్దతుగా నిలబడుతుంది అనేసి తెలియజేసుకుంటూ ఇల్లందు నియోజకవర్గంగా ఈ రోజు నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మరి వెంటనే కవితమ్మని మరి విడుదల చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. జై తెలంగాణ.
కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి ప్రభుత్వం రాజ్యాంగ వ్యవస్థ అయినటువంటి ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లను ఉపయోగించుకొని, వాళ్లను చెప్పు చేతుల్లో పెట్టుకొని ప్రతిపక్ష నాయకులపై అక్రమంగా కేసులు బనాయించి అక్రమ అరెస్టులకు పూనుకోవడం జరుగుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పేరిట దాదాపు గత సంవత్సరం నుండి మన జాగృతి అధ్యక్షురాలు శ్రీ కవితమ్మ గారు, మన ఎమ్మెల్సీ వారిని గత సంవత్సరంన్నర నుండి వేధింపులకు గురి చేస్తూ, ఒకసారి వాళ్ళ దగ్గరికి అటెండ్ వాళ్ళ పిలుపు మేరకు అటెండ్ అయినప్పటికీ నిన్న దాదాపు వారి ఇంట్లో హైదరాబాద్ లో నాలుగు గంటల పాటు సోదాలు చేసి ఒక పథకం ప్రకారం అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్రమంగా అరెస్ట్ చేయకూడదని సుప్రీంకోర్టులో కేసేసి అది నిన్న ఉదయం పదకొండు పన్నెండు గంటలకు సుప్రీంకోర్టులో బెంచ్ మీదకి వచ్చి పంతొమ్మిదో తారీఖు వాయిదా పడ్డప్పటికీ అరెస్ట్ చేయమని చెప్పి ఈడీ సుప్రీంకోర్టులో అండర్టేకింగ్ ఇచ్చి కూడా ఇక అక్రమంగా వారిని అరెస్ట్ చేయడం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజ్యాంగ వ్యవస్థలను రాజ్యాంగ వ్యవస్థలను చెప్పు చేతిలో పెట్టుకుని ఇవాళ ప్రతిపక్ష పార్టీల అధికారంలో ఉన్న చోట అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ వేధింపులకు గురి చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు ఎమ్మెల్సీ కవిత గారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో ఇచ్చిన మాట కట్టుబడి ఈడీ వెంటనే వారిని విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు స్థానిక మాజీ శాసనసభ్యురాలు, ఇల్లందు మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి హరిప్రియ హరిసింగ్ నాయక్ గారి నాయకత్వంలో ఈరోజు మేమంతా కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఈ నిరసన ప్రదర్శనలు చేస్తూ మా యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మొన్న మొన్న బీజేపీ ప్రధానమంత్రి, మన భారతదేశ ప్రధానమంత్రి మన రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడు అదే మీటింగ్ లో, అదే బహిరంగ సభలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారు వీరు కలిసి ఒక స్కెచ్ చేసుకుని ఒక దుర్మార్గంగా వ్యవహరించి ఈ రోజు కవిత గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అర్ధరాత్రి ఢిల్లీకి తీసుకుపోయింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో రాష్ట్ర పార్టీ ఏ పిలుపిచ్చినా మేమందరం కూడా బేషరతుగా పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.